Welcome to S99TV News. రెండేళ్లుగా తాగునీటికి ఇబ్బందులు ఉన్నాయని వరంగల్ మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరసనకు దిగిన 26వ డివిజన్ ప్రజలు. కేసీఆర్ ఉన్నప్పుడు తాగునీరు సమయానికి వచ్చేవి. ఎంజీఎం ఆసుపత్రి కూడా మంచిగా చేసిండు. గెలిచేంత వరకు 2500 ఇస్తామన్నారు, 4000 పెన్షన్లు ఇస్తామన్నారు. గెలిచాక ఎవరూ పట్టించుకోవడం లేదు.
అప్పుడు తెలంగాణ ఉన్నప్పుడు మంచిగా వచ్చినాయి వాటర్. 24 గంటలు నల్లలు వచ్చినాయి, తెల్లని దాకా పొద్దున్న దాకా వచ్చినాయి. మేము మంచిగా ఉన్నాయి మాకు అక్కడ. కానీ ఇప్పుడైతే ఈయన వచ్చిండు, మాకు నీళ్లు బంద్ అయిపోయినాయి. మాకు నీళ్లు వస్తలేవు, ఏం వస్తలేవు. ఇంట్లో పొంటి బిందెలు పట్టుకొని పోయినా కూడా ఎవరు పట్టుకొని ఇస్తలేరు. మరి ఏం చేయాలి మేము? మా పిల్లలకు కష్టమైతుంది, మాకు కష్టమైతుంది. ఒక్క బిందె ఏమైతుంది మాకు? ఒక్క గంటలో కొడితే ఒక్క బిందెడు ఏమనుకోవాలి? నీళ్లు లేని మాకు ఎట్లా వెళ్తుంది? మాకు నీళ్లు లేని కేసీఆర్ ఉన్నప్పుడు మాకు మంచిగా ఉన్నది. హాస్పిటళ్ళు, ఎంజిఎం, సర్కార్ దవాఖాన్లు అవన్నీ మంచిగా చేసిండు కేసీఆర్ వచ్చినప్పుడు. ఇప్పుడైతే అది ఏది లేదు. ఆయన గెలిచిండు, పైన ఉన్నాడు. మేము ఇట్లా తలడిల్లు పోతున్నాం నీళ్ల కోసానికి. మాకు తిండి లేకున్నా పర్వాలేదు కానీ మాకు నీళ్లు ఉండాలి కదా. మేము కూలినాలు చేసుకొని బతికేటోళ్ళము. పింఛన్ అయితే 4000 పింఛన్ ఇస్తాము, మీరు వెయ్యండి, మమ్మల్ని గెలిపియండి అని అంటే 4000కు సరే అని అందరు వేసిండ్లు, వేసి గెలిపించిండ్లు. గెలిపిస్తే ఆ 4000 కూడా లేవు. అవే కేసీఆర్ ఇచ్చిన 2000 మాకు వస్తున్నాయి. ఆ కేసీఆర్ అయితే 3000 ఇస్తాము అని అన్నా కూడా ఎవరు వెయ్యలేదు. ఈయన 4000 ఇస్తాము అనగానే అందరూ ఆయనను గెలిపించిండ్లు. గెలిపించిండ్లు అయిపోయింది. కానీ మమ్మల్ని చూసుకునేటోళ్ళు లేరు. 2500 ఇస్తామని అన్నారు, అవి కూడా లేదు. ఆ బియ్యమే వస్తున్నాయి మాకు. మాకు ఇండ్లు కట్టిస్తాము అని అన్నారు, ఇండ్లు కూడా లేవు, ఇంతవరకు లేవు ఇండ్లు. పోలపాక సుభాషిని.